దేవుని బిడ్డ, మనము చివరి దినాల్లో ఉన్నాము అని చెప్పటానికి చాలా ఆధారాలు ఉన్నాయి. మనం ఆఖరి దినాల్లోకి వచ్చేసాం. సంఘము ఎత్తబడే దినాల్లోకి వచ్చేసాం. చాలామంది ఏం నమ్ముతారంటే ఏడేళ్ల శ్రమల కాలానికి ముందు సంఘం ఎత్తబడిద్ది అని నమ్ముతారు. నాలాంటి వాళ్ళు కొంతమంది ఏం నమ్ముతారంటే ఏడేళ్ల శ్రమల కాలానికి మధ్యలో సంఘం ఎత్తబడిద్ది అని నమ్ముతారు. మీరేదైనా నమ్మండి, శ్రమల కాలానికి ముందు సంఘం ఎత్తబడిద్దని నమ్ముతున్నారా? నమ్మండి. శ్రమల మధ్యలో సంఘం ఎత్తబడిద్దని నమ్ముతున్నారా? నమ్మండి. కానీ ఒక్క విషయం మాత్రము హండ్రెడ్ పర్సెంట్ నిజం, సంఘం ఎత్తబడే దినాల్లోకి మాత్రం మనం వచ్చేసాం. ఆఖరి దినాల్లోకి మనం వచ్చేసాం, చివరి దినాల్లోకి మనం వచ్చేసాం. ఇప్పుడు జరగాల్సిందేంటో తెలుసా? క్రీస్తు విరోధి అనేవాడు బయలుపరచబడే సమయంలోకి వచ్చేసాం. వాడొచ్చే ముందు చాలా జరుగుతాయి. కొన్ని పట్టణాలు కట్టబడటం ప్రారంభమవుతాయి, వ్యాపారాలు మార్చబడటం ప్రారంభమవుతాయి, రాజ్యాలు సింహాసనాలు కొన్ని పడిపోవటం, కొన్ని స్థిరపరచబడటం ప్రారంభమవుతుంది. భూమి మీద వాతావరణం మార్చబడటం ప్రారంభమవుతుంది. ఈ భూమి మీద కొన్ని రకాల తెగుళ్ళు, కొన్ని రకాల కరువులు ప్రారంభమవుతాయి. అన్నిటికంటే ప్రాముఖ్యంగా ఇశ్రాయేలు దేశంలో మనం మార్పులు చూడటం ప్రారంభిస్తాం. ఆ దినాలు మనం మన కళ్ళ ముందుకు వచ్చేసినాయి, మన కళ్ళ ముందు అవి జరుగుతున్నాయి. ఇశ్రాయేలు దేశంలో యుద్ధం ప్రారంభమైంది, అది ముగింపు అవట్లా. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయంలో ఒక యుద్ధం ఉంది. రష్యా దేశము, టర్కీ దేశము, ఇరాన్ దేశము, అనేక ఇస్లామిక్ దేశాలు, దాంతోపాటు ప్రపంచంలో ఉన్న అనేక దేశాలు ఇశ్రాయేలు దేశం మీదకి యుద్ధానికి రాబోతున్నాయి. అది ఆఖరి యుద్ధం. ఇంకొక మాట చెప్పాలంటే మూడవ ప్రపంచ యుద్ధం. ఆ యుద్ధానికి ఇప్పుడు ప్రపంచం సిద్ధపడుతుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే ప్రపంచ దేశాలన్నీ ఒక వైపుకి వెళ్ళిపోయినాయి, ఇశ్రాయేలు దేశం ఒక వైపున ఉంది. ఏ దేశంలోకి వెళ్ళినా ఇప్పుడు ఇస్రాయేలీలకి వ్యతిరేకంగా నినాదాలు ప్రారంభమైనాయి. అమెరికాలో అయితే ప్రతి యూనివర్సిటీలో, ప్రతి కాలేజీలో ఇశ్రాయేలుకి వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నారు. ఇశ్రాయేలు ఇలాంటిది, ఇశ్రాయేలు ఇలాంటిది, ఇశ్రాయేలు ఇలాంటిది అని నినాదాలు చేస్తున్నారు అమెరికాలో. ఒక అమెరికాలోనే కాదు, ప్రపంచంలో ఉన్న అన్ని దేశాల్లో చాలామంది ప్రజలు రోడ్డు మీదకు వచ్చి ప్లకార్డులు పట్టుకుని ఇశ్రాయేలుకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నారు. ఇశ్రాయేల్ అంటే ద్వేషం వచ్చేస్తుంది ప్రపంచ దేశాలకి.
కానీ ఇశ్రాయేలీల సంగతి ఎవరు అర్థం చేసుకోవట్లా. ఇశ్రాయేలు ఇప్పుడు ఒంటరి అవబోతుంది. ఇస్రాయేలీలు ఎంత ప్రేమ కలిగిన వాళ్ళంటే, వాళ్ళ దేశం మీద తీవ్రవాదం చేయటానికి వచ్చిన ఒక వ్యక్తి అరెస్ట్ అయ్యాడు. ఇస్రాయేలీలు పోలీసులు అరెస్ట్ చేశారు. ఇది యుద్ధం జరగకముందు జరిగిన విషయం, కొన్ని సంవత్సరాల క్రితం జరిగిన విషయం. ఇశ్రాయేలు దేశాన్ని నాశనం చేయాలనుకున్న ఒక వ్యక్తిని వాళ్ళు పట్టుకున్నారు, ఇస్రాయేలీలు పట్టుకున్నారు, వాడిని జైల్లో పెట్టారు. కొద్ది రోజుల తర్వాత ఆ వ్యక్తికి అనారోగ్యం ఉంది. టెస్ట్ చేస్తే బ్రెయిన్ క్యాన్సర్ అని తెలిసింది. ఇస్రాయేలీలు ఏం చేశారంటే అతన్ని జాగ్రత్తగా అతని ప్రాణాన్ని రక్షించడం కోసం బ్రెయిన్ ఆపరేషన్ చేసి అతన్ని బతికించారు. జైల్లో శిక్ష పూర్తయిన తర్వాత అతడు వెళ్ళిపోయాడు. ఆ వెళ్ళిపోయినాడే మళ్ళీ వచ్చి ఇశ్రాయేలీల మీద అటాక్ చేశాడు. అది ఎంత ఘోరమో చూడండి. ఒక పాలస్తీనాకు చెందిన ఒక స్త్రీ, ఆమె ప్రాణ ప్రాణాపాయ స్థితిలో ఉంటే ఇశ్రాయేలు దేశానికి చెందిన ఒక స్త్రీ ఆమెకు రక్తం ఇచ్చి ఆమెను బతికించింది. ఆమె బతికిన తర్వాత పాలస్తీనాలోకి వెళ్ళి ఆమె ఏం చెప్పింది అని అంటే, ఇస్రాయేలీలు నశించాలి అని నినాదం చేసింది. ఇస్రాయేలీలు యుద్ధం చేసేటప్పుడు ఇస్రాయేలీలు పాలస్తీనాలో ఉన్న సివిలియన్స్కి చెప్తారు, మేము పలానా ఏరియాలో బాంబే అయిపోతున్నాం, ఎందుకంటే అక్కడ హమాస్ తీవ్రవాదులు ఉన్నారు, అక్కడి నుంచి మా మీద దాడి చేస్తున్నారు, కాబట్టి మీరు ఆ ఏరియాని ఖాళీ చేయండి అని అక్కడ ఉన్న సామాన్య ప్రజలకు ముందుగా చెప్తారు. వాళ్ళందరూ తప్పుకున్న తర్వాతే ఇశ్రాయేలు సైన్యము అవతలున్న వాళ్ళ మీదకి బాంబేస్తారు, తీవ్రవాదుల మీదకి. కానీ హమాస్ తీవ్రవాదులు కానీ ఆ పాలస్తీనాలో ఉన్న తీవ్రవాదులు వాళ్ళు అలా చేయరు. వాళ్ళు తమ సొంత పౌరులను అడ్డం పెట్టుకుని వాళ్ళు అండర్ గ్రౌండ్కి వెళ్ళి దాక్కుంటారు. సామాన్య ప్రజల గురించి వాళ్ళు అస్సలు ఆలోచించరు. సామాన్య ప్రజల్ని వాళ్ళు హ్యూమన్ షీల్డ్గా వాడి తీవ్రవాదులు తప్పించుకుంటారు. ఇస్రాయేలీలు సామాన్య ప్రజలు, వాళ్ళు వాళ్ళు పాలస్తీనా వాళ్ళైనా వాళ్ళు ఇస్రాయేలీలైనా వాళ్ళ ప్రాణం కాపాడాలన్న ఉద్దేశంతో వాళ్ళు వ్యవహరిస్తారు. ఇప్పుడు చివరి దినాల్లో ఏం జరుగుతుందో తెలుసా? ఇశ్రాయేలు దేశం ఒంటరి అయిపోతుంది. సోషల్ మీడియాలో ఇశ్రాయేలీలకు వ్యతిరేకంగా ఒక యుద్ధమే జరుగుతుంది, ఇస్రాయేలీలు మంచోళ్ళు కాదు అని.
పాలస్తీనా తీవ్రవాదులు, హమాస్లో ఉన్న తీవ్రవాదులు మంచోళ్ళు అని ఒక ఒక సోషల్ మీడియా మొత్తం దాంతో నింపబడుతుంది. lastdaysలో అది జరగబోయే ప్రవచనమే. ఇశ్రాయేలు దేశం ఒంటరి అయిపోతుంది, అది ఒంటరి అయిపోతుంది. ఇప్పుడు ఇప్పుడు ఇశ్రాయేలు కోసం ప్రార్థన చేయాలి, ఇశ్రాయేలీల క్షేమం కొరకు ప్రార్థన చేయాలి, యెరూషలేము క్షేమం కొరకు ప్రార్థన చేయాలి. అది మహారాజు పట్టణం. ఇశ్రాయేలు దేశం అనేది, యెరూషలేము పట్టణం అనేది మహారాజు పట్టణం. ఆ పట్టణం కొరకు మనం ప్రార్థన చేయాలి. దాన్ని చూసినప్పుడు సంఘం ఎప్పుడు ఎత్తబడిద్దో అర్థమైద్ది. ఇశ్రాయేలు దేశం, యెరూషలేము పట్టణాన్ని మనం చూస్తూ ఉండినప్పుడు యేసు ప్రభు సంఘాన్ని తీసుకెళ్ళటానికి వచ్చే సమయం ఆసన్నమయ్యింది అనేది మనకు అర్థమైద్ది. పట్టణాన్ని చూడాలి, యెరూషలేమును చూడాలి, ఇశ్రాయేలు దేశాన్ని గమనించాలి. చివరి దినాల్లో మనం ఉన్నాం. ఆ విషయం మనం మర్చిపోకూడదు. సంఘం ఎప్పుడు ఎత్తబడిద్ది అంటే క్రీస్తు విరోధి బయలుపరచబడినప్పుడు. క్రీస్తు విరోధి బయలుపరచబడ్డాడా లేదా అనేది మనకు ఎలా అర్థమైందంటే ఇశ్రాయేలు దేశాన్ని చూసినప్పుడే అర్థమైంది. దేవుని బిడ్డ, ఈరోజు మనం తెలుసుకోవాల్సిన ఒక ప్రాముఖ్యమైన విషయం ఏంటి అంటే, సడన్గా ఆకాశంలో బోర మోగితే సంఘం ఎత్తబడే దినం వచ్చేసింది అని అంటే మీరు ఎత్తబడటానికి సిద్ధంగా ఉన్నారా? మీ ఆత్మీయ జీవితం సిద్ధంగా ఉందా? పరలోకాన్ని, యేసయ్యని ప్రేమించే స్థితిలో మీరు ఉన్నారా లేదా? ఒకసారి మిమ్మల్ని మీరు పరీక్ష చేసుకోండి. గొర్రెపిల్ల వివాహ మహోత్సవం వచ్చేయిపోతుంది. సంఘం ఎత్తబడే దినంలోకి మనం వచ్చేసాం. ఒకవేళ మీరు ఇంకా సిద్ధంగా లేకపోతే ఈరోజు యేసయ్యకి మీ జీవితాన్ని సమర్పించుకోండి. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్.